మదనపల్లి నీరుగట్టువారి పల్లెలోని అయోధ్య నగర్లో కాపురముంటున్న వృద్ధ దంపతులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మలు బి కొత్తకోట మండలం బయ్యప్పగారిపల్లి పంచాయతీ గుంతవారిపల్లి నుంచి బతుకు తెరువు కోసం వచ్చి మదనపల్లి నీరుగట్టువారిపల్లి అయోధ్య నగర్లో కాపురం ఉంటున్నారన్నారు. వీరికి నలుగురు సంతానం కాగా రెండవ కొడుకు శ్రీనివాసులు రెడ్డి ఆస్తి పంపకాల విషయమై గత కొంతకాలంగా తల్లిదండ్రులతో గొడవ పడుతున్నాడన్నారు. ఈ క్రమంలో శనివారం అయోధ్యనగర్లో ఉంటున్న తల్లిదండ్రులు వెంకటరమణ, లక్ష్మమ్మలను ఆస్తిలో వాటాలు పంచాలని నిలదీసి మాటామాటా పెరిగి తనకు ఆస్తిలో వాటాలు పంచడంలో వివక్ష చూపించారని శ్రీనివాసులు విచక్షణ కోల్పోయి దాడి చేసి చితకబాదాడన్నారు. వయోవృద్ధులైన తల్లిదండ్రి అని కూడా చూడకుండా కాళ్లతో ఎదపై తన్నుతూ జుట్టు పట్టి లాగి చేతులతో కొట్టడంతో ఆ వృద్ధ దంపతులు తీవ్రంగా గాయపడినట్లు తెలిపారు. ఘటనపై టూ టౌన్ పోలీసులు రంగప్రవేశం చేసి విచారణ అనంతరం నిందితుడిని అదుపులోనికి తీసుకుని విచారణ అనంతరం శ్రీనివాసులు రెడ్డిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు అనంతరం అరెస్టు చేశామని తెలిపారు.
ఉండండి, ఎందుకు ముందర పోతాను మీరు? Okay sir.
Andhra Pradesh మానవుల పౌర హక్కుల సమితి అధ్యక్షురాలు జ్ఞానసుందరి గారికి అమ్మ మీకు పాదాభి నమస్కారాలు. మీరు ఇంత ధైర్యంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని మీరు దయచేసి ఇలాంటి కొడుకులని కన్నందుకు ఆ తల్లిదండ్రులు సిగ్గుపడుతున్నారు. ఇంత ఘోరంగా తల్లిని కాలుతో తన్నటం కన్న తల్లిని చాలా దారుణం. దయచేసి అమ్మ మీరు ఈ విషయంలో మాత్రం ఎవరికి వదిలిపెట్టకుండా మీరు చట్టరీత్యా ప్రకారంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు సపోర్టుగా నేను కూడా మీతో పాటుగా నేను సహకరిస్తాను. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. ఇలాంటి కొడుకులని శిక్షించక తప్పదు. ఆ తల్లిదండ్రులు ఎక్కడ ఏ ఎలాంటి పరిస్థితులలో వాళ్ళకు న్యాయం జరగాలన్నా కానీ వాళ్ళకు న్యాయం చేకూరుస్తారని మీరు మీ ఆధ్వర్యంలో ఒక మంచి గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేస్తారని, వాళ్ళకు న్యాయం చేస్తారని, ఆ తల్లిదండ్రులకు న్యాయం చేస్తారని, ఆ పెద్ద మనుషులకు అంత ఘోరంగా కొడుతుంటే ఎవరు కూడా అడ్డం రాని పరిస్థితి ఉన్నది.